నిరుద్యోగుల ద్రోహి కేటీఆర్.
Down down.
ఇస్తలే స్లోగన్లు.
స్టేషన్.
అన్న, ఒకసారి సంతకం.
కొంచెం వెనక్కి రావా బ్రదర్? కొంచెం వెనక్కి రా, వెనక్కి పెట్టవా?
కల్వకుంట్ల తారక రామారావు పైన మేము ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. ఎందుకంటే ఒక రాజ్యాంగబద్ధ సంస్థతో పాటు ఇవాళ గ్రూప్ వన్ పరీక్షల్లో పోస్టులు అమ్ముకున్నారంటూ ఇవాళ గ్రూప్ వన్ కొట్టు మూడు కోట్లు పట్టు అనే విధంగా ఈరోజు ఇలా అనుచిత వ్యాఖ్యలు చేసి బీఆర్ఎస్ అఫీషియల్ పేజీలో ఇలా పోస్ట్ చేసి ఇవాళ ప్రభుత్వ ప్రతిష్టకు భంగం కలిగేలా వ్యవహరించినటువంటి కేటీఆర్ పైన ఉస్మానియా యూనివర్సిటీ పిఎస్ లో కేసు పెట్టి తక్షణం చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. ఇవాళ పదేళ్ల పాటు నిరుద్యోగులు గాలికి వదిలేసి పేపరు గ్రూప్ వన్ పేపర్లను బస్టాండ్లలో బఠానీలాగా అమ్ముకొని ఇవాళ నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడిన కేటీఆర్ ఇవాళ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించి నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపుతున్నటువంటి సందర్భంలో ఇవాళ నిరుద్యోగుల మధ్య ప్రభుత్వం మధ్యలో విద్వేషాలు సృష్టిస్తూ ఇవాళ నిరుద్యోగుల్ని కూడా విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా కేటీఆర్ వ్యవహరిస్తా ఉన్నాడు. ఇవాళ ఆధారాలు లేని ఆరోపణలు చేస్తూ ఇవాళ మూడు కోట్ల రూపాయలు ఏడు కోట్ల రూపాయలు పోస్టులు అమ్ముకున్నారని మంత్రులపైన ముఖ్యమంత్రి గారి పైన ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వ ప్రతిష్టను భంగపాటు గురి చేస్తున్నటువంటి కేటీఆర్ పైన చర్య తీసుకోవాలని ఉస్మానియా యూనివర్సిటీ పిఎస్ లో మేము కంప్లీట్ చేసినాం. నేను అంటా ఉన్నాను, కేటీఆర్ గారు మీకు ఇరవై నాలుగు గంటల్లో టైం ఇస్తా ఉన్నాం. మీకు నిజంగా ఏ ఆధారాలు ఉన్నాయి బయట పెట్టాలి. లేకపోతే కేటీఆర్ పైన వంద కోట్ల రూపాయల దావా నష్టపరిహారం మేము వేయబోతా ఉన్నాం. ఖబర్దార్, నోరుంది గాని నీ చేతిలో మీడియా ఉంది గాని పేపర్ ఉందని ఇష్టానుసారంగా మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదు. ఖబర్దార్, నాలిక చీరేస్తాం. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మేము మాట్లాడలేకనా, మేము రాయలేక ప్రభుత్వంలో ఉన్నాం, ఒక బాధ్యతతో వ్యవహరిస్తా ఉన్నాం. ఇవాళ పదేళ్ల పాటు తెలంగాణ మొత్తం కూడా నిర్వీర్యపై మీ మీ దోపిడీ వల్ల, మీ అక్రమాల మీ అక్రమాల వల్ల మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రం అధోగతి పాలైనటువంటి సందర్భంలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ ఒక పునర్వ్యవస్థన చేసి ఇవాళ సంక్షేమ పథకాలు కావచ్చు, నిరుద్యోగ సంక్షేమం కావచ్చు, ప్రజలు కావచ్చు, రైతులు కావచ్చు, ఈ ప్రభుత్వం ఇరవై నెలలుగా ప్రజల సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి సందర్భంలో అత్యంత నిజాయితీగా, పారదర్శకంగా, ప్రతిష్టాత్మకంగా నిర్వహించినటువంటి గ్రూప్ వన్ పరీక్షల పైన ఇవాళ అవాకులు చివాకులు పేల్చి ఇవాళ లేనిది ఉన్నట్లుగా అసత్య ప్రచారాలు చేసి ఇవాళ ప్రభుత్వ ప్రతిష్టకు భంగంతో పాటు ఒకవైపు నిరుద్యోగుల వైపు కూడా ఆవేదన కలిగించేలా కేటీఆర్ వ్యవహరిస్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఇవాళ పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా దీన్ని సీరియస్ గా యాక్షన్ తీసుకొని కేటీఆర్ ని తక్షణం జైలుకు పంపాలని కూడా మేము కోరుతా ఉన్నాం.